అందరికీ నమస్కారం. నా పేరు యశస్వి భారతి. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఈరోజు తైక్వాండో అకాడమీలో 100 బల్బ్స్ స్టంట్ చేశాను. నాలోని ధైర్యాన్ని గుర్తించి మా సాయి సార్ గారు సపోర్ట్ చేసినందుకు మా తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు చాలా ఆనందంగా, గర్వంగా ఉంది. ఎందుకంటే ఈరోజు జరిగిన తైక్వాండో అకాడమీలో మా పాప యశస్వి భారతి నోబెల్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించేందుకు 100 బల్బ్ స్టంట్ చేసింది. తనలోని ధైర్యాన్ని గుర్తించి, క్రమశిక్షణని గుర్తించి తనకి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు సాయి సార్ గారికి నా అభినందనలు. అలాగే ఇంతకుముందు ఒకసారి 20 బల్బ్ స్టంట్ కూడా తను విజయవంతంగా పూర్తి చేసుకుంది. తనలోని ధైర్యాన్ని గుర్తించి మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు సాయి సార్ గారికి ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు స్పోర్ట్స్ తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో తాడిపత్రి నందు అయాన్ తైక్వాండో అకాడమీ వాళ్ళు నిర్వహించిన Noble Book of World Record అనే ప్రోగ్రాంకు తలపై 100 ట్యూబ్లైట్ల సాహసంతో 9 ఏళ్ల యశస్వి భారతి అనే బాలిక ఈరోజు ప్రయత్నించడం జరిగింది. చాలా విజయవంతంగా ఆ ప్రయత్నం సాధించడం జరిగింది. ఈ సాధన కోసం అమ్మాయి 1.5 సంవత్సరంగా తైక్వాండో ప్రాక్టీస్ చేస్తూ, అలాగే ఈ స్టంట్ కోసం 6 నెలలుగా కఠోర సాధన చేస్తూ ఈరోజు విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఏదైతే ఈ అమ్మాయి సాధించిన విజయం ఉందో దాన్ని మేము Noble Book of World Record మరియు Limca Book of Records, Andhra Book of Records వంటి వాటికి అప్లై చేయాలని చెప్పేసి అనుకున్నాము. తద్వారా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కార్యక్రమ ఉద్దేశం బాలికల ఆత్మస్థైర్యం మరియు శారీరక దారుఢ్యం వారిలో పెంపొందించడానికి, వారికి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిఐ శివగంగారెడ్డి గారు మరియు తాడిపత్రి పెన్షనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సత్యప్రసాద్ రెడ్డి గారు, Sports Taekwondo Association President retired PD Shivayya గారు ముఖ్య సాక్షులుగా విచ్చేసి వారు కన్ఫర్మేషన్ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోని మేము పంపించి అమ్మాయికి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ మరియు నోబెల్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం కల్పించడం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you.
అది తీసుకో.
ఒకటి కొట్టించుకోపో, ఒకటి కొట్టించుకో.
సమస్య ఏం కాదు. అది చిప్స్ అనేవి కుచ్చుకున్నప్పుడే సమస్య అంతే.
అవి మరి అంతే. అవి ఎట్లా దాంట్లో ఉంటాయి ఇప్పుడు ఆ కొట్టి.
అంటే ఖచ్చితంగా ఉంటాయి, చిన్న చిన్న చిప్స్ ఉంటాయి.
మరి ఇప్పుడు కొట్టి కొట్టి దాంట్లో ఉంటాయి కదా, పది కొడదాం పని నీకు.
కొట్టు మామ, నీకు అంత ఆశ ఉంటే కొట్టు మామ, ఇబ్బంది.
పదే పోమా, ఎక్కువ కాదు.
చెప్పు బాబా, చెప్పు.
Come on, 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 come on.